Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు కనుక pattern blouse and work blouse కూడా చూసేద్దాం. ఒకే కస్టమర్వి ఇంకో బ్లౌజ్ ఉంది, హ్యాండ్ వర్క్ దగ్గర ఉండిపోయింది, అది కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ వీడియోకి టూ బ్లౌజెస్ అయితే చూసేద్దాం. నెట్ ప్యాటర్న్ అయితే వేయమన్నారు. కింద వైట్ ఉండడాన్ని నెట్ అంతగా తెలియట్లేదండి, బ్లాక్ నెట్ వేసాం. రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది. వీళ్ళ ఫ్యామిలీకే ఒక బ్లౌజ్ అయితే ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో కుట్టామండి, అది కూడా చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ కూడా అది నచ్చి కస్టమర్ అయితే మనకి ఇది కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. మనకి బార్డర్ అయితే ఇలా వచ్చేసిందండి. హ్యాండ్ దగ్గర నెట్ వేసాం కాబట్టి ఇది వేస్ట్ చేయకుండా ఇలాగ నడుము దగ్గర అయితే ఇచ్చేసాం. చూడడానికి కూడా చాలా బాగా వచ్చింది, మంచి లుక్ వచ్చేసింది. చక్కగా ఎంత బాగుందో చూడండి ఫినిషింగ్ కూడాను, కొత్త మోడల్ కూడాను. హ్యాండ్ ఒకటి ఇలా ఇచ్చేసామండి. కట్ట చాలా బాగుంది, చాలా నీట్గా వచ్చింది చూడండి, తెలుస్తుంది కదా. ఫ్రంట్ మనం ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి అయితే డిజైన్ చేసాం. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, బాగా ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ కూడా. చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్ని మన బొటిక్లో అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఈ డిజైన్ కూడా కలర్ కాంబినేషన్ అది ఎంత బాగా వచ్చిందో చూడండి. వీళ్ళ సిస్టర్ అయితే విజయనగరంలో ఉంటారు, తనకి కూడా సేమ్ వర్క్ అయితే డిజైన్ చేసాం, కలర్ కాంబినేషన్ వేరే పెట్టేసి. సో ఇద్దరు బ్లౌజెస్ కూడా మనం అప్పుడు వీడియో అయితే చేయలేదండి, టైం సరిపోక. ఫినిషింగ్ అది కూడా చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చిందో. తిను మళ్ళీ మనకు ఆదికని తీసుకొచ్చి ఫిట్టింగ్ చాలా బాగుంది అనేసి మళ్ళీ మనకి ఈ బ్లౌజ్ని మెజర్మెంట్ బ్లౌజ్కి తీసుకొచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా బంచ్లా వచ్చేసింది. బ్యాక్ ఏదైతే ఉందో ఫ్రంట్ అదే రన్. ఈ టూ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా, మంచి మంచి వర్క్లన్నీ కూడా చూస్తారు. Thank you Bhavani గారు, మీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ రెడీ అయిపోయాయి. Thank you for watching this video. Bye.